హాయ్ అండి. ఆలూ టిక్కీని ఎయిర్ ఫ్రైయర్‌లో సింపుల్‌గా అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్‌గా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టొచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా దీని తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా ఒక ఆనియన్ని పీల్ తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్‌గా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను 4 మీడియం సైజ్ పొటాటోని అయితే కుక్కర్‌లో అయితే ఉడకపెట్టేసేసుకున్నాను. ఈ విధంగా అయితే స్మాష్ చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అదేవిధంగా గరం మసాలా పౌడర్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్పు బియ్యం పిండి అయితే వేస్తున్నానండి. దీంట్లోకి సన్నగా కట్ చేసేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. మనం వేసుకున్న పిండి అదేవిధంగా స్పైసెస్ అనేది పొటాటోకి బాగా కలిసేటట్టు ఈ విధంగా అయితే కలిపేసేసుకోవాలి. నేను దీంట్లోకి బియ్యం పిండి యాడ్ చేశాను కదండి. మనకు కావాలంటే గోధుమ పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవచ్చు. చివరిలో కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేసేసి ఒకసారి అయితే కలిపేసేసుకున్నాము. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్స్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటిని అయితే రౌండ్ బాల్స్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ విధంగా ఫోర్క్ సహాయంతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అయితే ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఎయిర్ ఫ్రైయర్లో అయితే పెట్టేసేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని వీటిని అయితే ఈ విధంగా అయితే పెట్టేసేసుకొని మళ్ళీ వీటిపైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. 10 to 15 మినిట్స్లో అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
సో ఎయిర్ ఫ్రైయర్ అయితే పెట్టేశాక ఇక్కడ ఈ బటన్ అయితే ఆన్ చేయాలి. మనం ఇక్కడ టైం అయితే సెట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి ఆలూ టిక్కీ కాబట్టి 10 మినిట్స్ అయితే సరిపోతుంది. పెట్టేశాక మనం జస్ట్ ఇక్కడ ఆన్ చేసుకుంటే సరిపోతుంది.
10 మినిట్స్ అయ్యాక ఒకసారి అయితే చూద్దామండి. ఇవైతే ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, అందుకని చెప్పేసి మళ్ళీ అయితే ఎయిర్ ఫ్రైయర్లో అయితే పెట్టేసేసుకున్నాము. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే టైంని సెట్ చేసేసుకొని ఆన్ చేసేసుకోవాలి.
చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయాయి. వీటిని ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా త్వరగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు, పిల్లలు అప్పటికప్పుడు అడిగినప్పుడు ఈ విధంగా ఎయిర్ ఫ్రైయర్లో స్నాక్స్ అయితే చేసి పెట్టొచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఆలూ టిక్కీ అనేది టమాటో కెచప్తో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటా కెచప్ ఇష్టం లేకపోయినా ప్లెయిన్గా కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. మనం వీటిలో అన్ని స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి ప్లెయిన్గా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తినేసేసారండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.